హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎప్పుడూ చేసేలా కాకుండా క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకొని చికెన్లో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు ఇంకా హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. ఇందులో ఆయిల్ ఏమీ వేయకుండా ఉప్పు పసుపు వేసుకొని కలుపుతూ ఉడికించుకున్నట్లయితే ఇందులోంచి వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఇలా వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. క్యాటరింగ్ వాళ్ళు ముక్క అనేది గట్టిగా ఉండి ఫ్రై రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఉండటానికి ఇలా ముందుగా చికెన్ని ఉడికించి తర్వాత ఫ్రై చేస్తారు. అయితే చికెన్ని ఉడికించుకోవడానికి ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ అవసరం లేదండి. చికెన్లోంచి వచ్చే వాటర్తో ఉడికించుకుంటే సరిపోతుంది. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకొనైనా ఉడికించుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల వేరొక స్టవ్పై చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, రెండు ఇలాచి, ఒక ఆరు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఇవి కొంచెం కలర్ మారి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇవి దోరగా వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఈ లోపల చికెన్ అనేది ఉడికిపోయిందేమో ఒకసారి చూద్దామండి. ఇందులో అయితే ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకొని చికెన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత ఇది బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ అనేది లైట్ గోల్డెన్ కలర్లోకి మారి బాగా దోరగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయే వరకు మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ని బాగా ఫ్రై చేయటం వల్ల అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చికెన్ ముక్కలకి పట్టి ముక్కలు మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా కాసేపు చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల కారం, ఇంకా మనం ముందుగా వేయించి పొడి చేసుకున్న మసాలా పౌడర్, కొంచెం ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుతూ మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలండి. ముందుగా చికెన్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉప్పు పట్టదు. అలాగే ఇక్కడ ఫ్రైకి ఆయిల్ తక్కువైంది అనిపించినా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ మసాలా అంతా ప్రిపేర్ చేసే టైం లేకపోయినా, లేదంటే వీటిలో ఏవైనా మీ దగ్గర అవైలబుల్గా లేకపోయినా రెడీమేడ్గా దొరికే చికెన్ మసాలా అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీకు ఫ్రై అనేది మంచి కలర్ఫుల్గా బాగా ఎర్రగా రావాలి అనుకుంటే ఒక spoon Kashmiri red chilli powder కూడా వేసినట్లయితే మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఇలా కాసేపు ఫ్రై చేసిన తర్వాత చివరగా కొంచెం కసూరి మేతిని నలిపి వేసుకున్నట్లయితే ఫ్రై చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా catering style chicken fry అనేది రెడీ అయిపోయింది. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే ఏదైనా కర్రీకి సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.